చిన్న చిన్న daily habits పెద్ద విజయానికి దారి తీస్తాయి. Small daily practices for big success. గుర్తుంచుకోండి, చిన్న అలవాట్లు పెద్ద విజయానికి దారి. అందుకే ఈ రోజు నుంచే మీ చిన్న అలవాట్లను పాజిటివ్గా మార్చుకోండి. విజయం మీ వెంటే వస్తుంది. ఒకటి, కన్సిస్టెన్సీ. చిన్న అలవాట్లు ఒక్కరోజులో ఫలితం ఇవ్వకపోవచ్చు. కానీ మీరు వాటిని ప్రతిరోజూ చేస్తే అవి గొప్ప మార్పు తీసుకువస్తాయి. కన్సిస్టెన్సీ అంటే విజయానికి తాళం చెవి. ఒకరోజు వ్యాయామం చేస్తే ఫలితం కనిపించదు. కానీ రోజూ చేస్తే మీ ఆరోగ్యం మారిపోతుంది. అదేవిధంగా చిన్న చిన్న డైలీ హ్యాబిట్స్గా చేస్తే అవి మీ జీవితాన్ని విజయవంతం చేస్తాయి. రెండు, చిన్న లక్ష్యాలు పెట్టుకోవడం. విజయం అనేది ఒక్కసారిగా పెద్దగా రాదు. రోజుకు చిన్న చిన్న గోల్స్ పెట్టుకుని వాటిని పూర్తి చేస్తూ పోతే మనకు నమ్మకం పెరుగుతుంది. ఉదాహరణకు, ఈరోజు పది పేజీలు చదువుతాను, ముప్పై నిమిషాలు వ్యాయామం చేస్తాను. ఇవే మన భవిష్యత్తుకు పెద్ద మార్పు తీసుకువస్తాయి. చిన్న చిన్న లక్ష్యాలు పెద్ద కలలకు వంతెనలాంటివి. మూడు, కృతజ్ఞత చెప్పడం. ప్రతిరోజు మన దగ్గర ఉన్న వాటికి ధన్యవాదాలు చెప్పుకోవడం అనే చిన్న హ్యాబిట్ చాలా గొప్ప మార్పు చేస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉన్నారా? మీకు కుటుంబముందా? ఇవన్నీ గొప్ప వరాలు. కృతజ్ఞత మనసులో సంతోషాన్ని పెంచుతుంది. సంతోషంగా ఉన్న మనసు మరింత సృజనాత్మకంగా, విజయవంతంగా మారుతుంది. నాలుగు, చదివే అలవాటు. రోజుకు పదిహేను ఇరవై నిమిషాలు అయినా మంచి పుస్తకాలు చదివే అలవాటు పెట్టుకోండి. పుస్తకాలు కొత్త ఆలోచనలకి తలుపులు తెరుస్తాయి. అవి మన దృష్టి విస్తరింపజేస్తాయి. చిన్నగా అయినా ప్రతిరోజూ చదివే అలవాటు మీ వ్యక్తిత్వాన్ని పెంచి విజయానికి దగ్గర చేస్తుంది. ఐదు, ఆరోగ్యకరమైన అలవాట్లు. ఆరోగ్యం లేకపోతే విజయం వృధా. రోజుకు కొంత సమయం వ్యాయామం, యోగా లేదా నడక. ఈ చిన్న చిన్న అలవాట్లు మన శరీరానికి శక్తిని ఇస్తాయి. సరైన ఆహారం తినడం, తగినంత నీరు తాగడం, సరిగ్గా నిద్రపోవడం కూడా పెద్ద విజయానికి దారితీస్తాయి. ఆరోగ్యకరమైన అలవాట్లు దీర్ఘకాల విజయానికి పునాది. ఆరు, రోజును ప్లాన్ చేసుకోవడం. ఈరోజు ఏ పనులు చేయాలి, ఏది ముందుగా చేయాలి అని రాసుకోవడం అనే చిన్న అలవాటు మీ ఉత్పాదకతను రెట్టింపు చేస్తుంది. ప్లాన్ లేకుండా గడిపే రోజు వృధా అవుతుంది. కానీ ప్లాన్తో గడిపే రోజు విజయానికి దగ్గర చేస్తుంది. రోజుకు పది నిమిషాలు ప్లానింగ్ కోసం కేటాయించండి. అది మీ భవిష్యత్తు తీర్చిదిద్దుతుంది. ఏడు, డిస్ట్రాక్షన్స్ తగ్గించడం. ఫోన్లో అనవసరంగా ఎక్కువ సమయం వృధా చేయడం మన విజయాన్ని దూరం చేస్తుంది. చిన్న అలవాటు ఏమిటంటే సోషల్కి ఒక టైం లిమిట్ పెట్టుకోవడం. దాంతో మనం ఫోకస్గా ఉండగలం.
ఫోకస్ అంటే విజయం వైపు నడిపే గొప్ప అలవాటు. ఎనిమిది, సానుకూల మాటలు. ప్రతిరోజు మనకు మనమే పాజిటివ్గా మాట్లాడుకోవాలి. నేను చేయగలను, నాకు సాధ్యమే, నేను బలవంతుడిని. ఇవి చిన్న మాటలే కాని మనలో గొప్ప నమ్మకాన్ని పెంచుతాయి. మన ఆలోచనలు మన చర్యలను నిర్ణయిస్తాయి. సానుకూల మాటలు విజయానికి శక్తినిస్తాయి. తొమ్మిది, ఇతరులను ప్రోత్సహించడం. ఇతరులకు సాయం చేయడం, మంచి మాట చెప్పడం, ప్రోత్సాహం ఇవ్వడం అనే చిన్న అలవాట్లు మన జీవితాన్ని గొప్పగా చేస్తాయి. మనకు మనమే కాకుండా మన చుట్టూ ఉన్నవారికి స్ఫూర్తి ఇస్తే అది మన వ్యక్తిత్వాన్ని మరింత బలంగా చేస్తుంది. మోరల్ ఆఫ్ the story: విజయం పెద్దగా ఆకాశం నుండి పడదు. అది ప్రతిరోజూ మనం చేసే చిన్న చిన్న డిసిడెన్స్, చిన్న చిన్న హ్యాబిట్స్ ద్వారా నిర్మించబడుతుంది. ఉదయం తొందరగా లేవడం, చదవడం, కృతజ్ఞత చెప్పడం, వ్యాయామం, సానుకూలంగా ఆలోచించడం, ఇవన్నీ మీ జీవితాన్ని నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మార్చేస్తాయి. గుర్తుంచుకోండి, చిన్న అలవాట్లు పెద్ద విజయానికి దారి. అందుకే ఈ రోజు నుంచే మీ చిన్న అలవాట్లను పాజిటివ్గా మార్చుకోండి. విజయం మీ వెంటే వస్తుంది. ధన్యవాదాలు వీడియో చివరి వరకు చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రేరణాత్మక వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.